చూసారా రోడ్డు మీద ఎంత క్రౌడ్ ఉందో? ఇది గిరి ప్రదక్షిణ రోజు రోడ్ల పరిస్థితి అన్నమాట. Hello everyone, welcome to another mini vlog. మా మమ్మీ అత్తయ్య ప్రతి ఇయర్ గిరి ప్రదక్షిణకి వెళ్తారనమాట. సో ఇయర్ నేను కూడా వాళ్ళతో పాటు వెళ్దాం అనుకున్నాను. నేను మా మమ్మీ ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయితే మా అత్తయ్య డైరెక్ట్ గా బస్ స్టాప్ కి వచ్చేసారు. ఇంకా అక్కడ నుంచి మేమందరం అయితే simhachalam giri pradakshinaకి అయితే స్టార్ట్ అయ్యాము. బస్ అయితే కష్టం అని చెప్పి ఆటో కోసం అయితే చూస్తున్నాం. అసలు ఒక్క ఆటో కూడా ఖాళీ లేదు. ఒక్క ఆటో రావడం పాపం వెంటనే దారిలోనే ఎక్కేస్తున్నారు జనాలందరూ. అంత క్రౌడ్ అన్నమాట. మీరు చూస్తే కనుక అన్ని ఆటోలు కంప్లీట్ గా ఫిల్ అయ్యే ఉన్నాయి. ఇంకా బస్సుల పరిస్థితి అయితే ఇంకా ఊహించుకోండి. ఫోన్లే ఆటో దొరికింది అనుకునే లోపు ట్రాఫిక్ అసలు చాలా దారుణంగా ఉంది. మేము గాజువాక నుంచి సింహాచలం వెళ్ళడానికి లిటరలీ టూ అవర్స్ అయితే ట్రాఫిక్ లోనే ఉన్నాము. ఫోన్ వెళ్ళింది కొండ కింద వరకు అని అంటే కాదు, డైరెక్ట్ గా నాయుడు తోట దగ్గరే దింపేశారు. అక్కడ నుంచి మా నడకైతే స్టార్ట్ అయింది. సందులు సందులు తిరుగుతూ సింహాచలం రోడ్ నైతే రీచ్ అయ్యాము. మీరు చూస్తే తెలుస్తుంది అసలు ఎంత మంది వచ్చారో గిరి ప్రదక్షిణ చేయడానికి అని. ఈవెన్ చిన్న పిల్లలు కూడా వచ్చారు. ఇంకా మేమైతే కొబ్బరికాయ కొట్టేసి మా గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. మేము స్టార్ట్ అయినప్పుడు టైం సిక్స్ థర్టీ అన్నమాట. మేము ఏ టైంకి రీచ్ అయ్యాం, మాకు ఎంత టైం పట్టిందో నెక్స్ట్ బ్లాగ్ లో చెప్తాను. ఈ లోపు మీరు వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.